నమస్తే అండి, నా పేరు డాక్టర్ సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని, మా సత్తుపల్లి, ఖమ్మం జిల్లా, తెలంగాణ. ఇదిగోండి, ఈరోజు మీకు కుప్పెంట అనే మొక్కను చూపిస్తున్నాను. ఇదిగోండి కుప్పెంట, దీన్ని మూర్కొండ అని అంటారు, సంస్కృతంలో హరిత మంజరి అని అంటారు. ఈ మొక్క ఉపయోగాలు ఎక్కడంటే అక్కడ కనిపిస్తుంది, ఎక్కడ ఉంటుంది అని అసలు మనం ప్రశ్న చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కడంటే అక్కడ ఇది మనకి ప్రత్యక్షమే కనిపిస్తుంది కుప్పెంట. ఈ కుప్పెంటని అందరూ పిచ్చి మొక్కగా పీకేస్తూ ఉంటారు చాలా వరకు, కొంతవరకు తెలియని వారు ఓ థర్టీ పర్సెంట్ పీపుల్. కానీ మనం గ్రామీణ ప్రాంతాల్లో ఈ మొక్క గురించి చాలా మందికి తెలుసు. దీని గురించి వైద్యం కూడా, దీని మీద చాలా రకరకాల వైద్యాలు కూడా చేస్తారు. ఎందుకంటే ఇది ముఖ్యంగా నేను నా దగ్గరకు వచ్చే క్యాన్సర్ పేషెంట్స్కి ఈ వేరు ఈ వేరుని ఉపయోగించి దీని కషాయం తాగి ప్రతిరోజు క్యాన్సర్కి ఉపయోగించమని చెప్తాను. దీని వేరు క్యాన్సర్కి పనిచేస్తుంది, వేరు కషాయం. అట్లనే ఈ వేరుని మెత్తగా చేసి దానిలో అంత తేనె వేసుకొని తీసుకుంటే పక్షవాతము, మూతి వంకర పోయిన వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది. వేరుని రెండు రకాలుగా ఉపయోగించుకోవచ్చు. క్యాన్సర్కి పనిచేస్తుంది, దీంతోపాటు మూతి వంకర పోతుంది కొంతమంది, ఫేషియల్ పెరాలసిస్ వాళ్ళకి కూడా దీనిలో కాస్త తేనె వేసుకుని తీసుకున్నట్లయితే పక్షవాతానికి పనిచేస్తుంది. దీంతోపాటు ఇంకా ఏమేమి ఉపయోగాలు ఉన్నాయి దీనికి అని అంటే చర్మ వ్యాధులన్నింటినీ పనిచేస్తుంది. చాలామంది చిన్నపిల్లలకి ర్యాష్ వస్తూ ఉంటుంది, దానికి కారణం తెలియదు. అట్లాంటప్పుడు ఇది మె ఈ ఆకులు కొన్ని తీసుకుని ఆకులు మెత్తగా నూరేసి ఇంత పసుపు వేసి పిల్లలకు ఒంటికి పట్టించేసి కొద్దిసేపు ఒక రెండు మూడు నిమిషాలు ఎండలో ఉంచినట్లయితే, ఒక అలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే డైలీ ఒక వారం పది రోజుల్లోనే ఈ చర్మ ఒంటి మీద వచ్చే ర్యాష్ తగ్గిపోతుంది. దీంతో పాటు ఇంకా ఏమేమి వ్యాధుల్ని తగ్గిస్తుందంటే మూర్ఛ ఉన్నవాళ్ళు, మూర్ఛ మూర్ఛ వ్యాధి ఉన్న ఫిట్స్ వస్తున్న వాళ్ళకి ఈ ఆకులు కషాయం తీసుకుని అందులో అంత వెన్న, ఆవు వెన్న తీసుకుని వేసుకోవాలి. ఆవు వెన్న తీసుకుని ఒక వారం రోజులు ఇది తీసుకున్నట్లయితే ఇది మూర్ఛ వ్యాధికి పనిచేస్తుంది. అట్లనే కామెర్లు వ్యాధి, కామెర్లు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఈ ఆకులు ఒక నాలుగు ఆకులు తీసుకుని ఒక మిరియం గింజ తీసుకోవాలి, దానిలో ఒక రెండు చుక్కలు ఆవు నెయ్యి వేసుకోవాలి. వేసుకొని పరగడుపుని తీసుకున్నట్లయితే ఒక వారం పది రోజుల్లో కామెర్లు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే ఈ ఆకులు కషాయం తీసుకుంటే మలబద్ధకం తగ్గుతుంది, కాన్స్టిపేషన్ కూడా ఈ ఆకు కషాయం తగ్గుతుంది. దీంతో పాటు ఆల్జిమర్స్ వ్యాధి, చాలామందికి ఆల్జిమర్స్ వచ్చిందని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటారు. ఆల్జిమర్స్ ఉన్న వాళ్ళకి కూడా ఇది ఈ ఆకు కషాయం తగ్గిస్తుంది. దీంతో ఇంకా మనకి మనకి నాన్ హీలింగ్ వూండ్స్ ఉంటాయి, అస్సలు తగ్గని గాయాలు, షుగర్ వల్ల అసలు గాయం తగ్గకుండా ఉన్నవాళ్ళు పసుపును ఈ ఆకు వేసి దీనిని నూరేసి పట్టు వేసుకున్నా తగ్గుతుంది. అలానే లోపలికి ఒక నాలుగు ఆకులు కషాయం తీసుకున్న మనకి అదంటే యాంటీ క్యాన్సర్గా పనిచేస్తుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ పనిచేస్తుంది, యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. ఇది ఎన్నో ఇది ఔషధ గుణాలు కలిగి ఉంటుంది ఈ మొక్క.
దీన్ని. కాకపోతే దీనిని మనం అసలు పట్టించుకోం. ఈ మొక్కని తీసి పడేసి ఎక్కడైనా కనపడంగానే మనకి నా మన మన పెరట్లో మొక్కలు పెరిగేటప్పుడు కనపడితే తీసేస్తూ ఉంటాం. కానీ ఇది ఈ వేరుని నేను క్యాన్సర్కి ఉపయోగించమని చెప్తూ ఉంటాను. క్యాన్సర్కి అద్భుతంగా పనిచేస్తుంది అనమాట ఇది. దీనితో పాటుగానే ఇంకా చిన్న చిన్న కొంతమందికి దగ్గు జలుబు ఎప్పుడు ఉంటుంది, దానికి రీజన్ తెలియదు అనమాట. వీళ్ళకి వీళ్ళ ఇమ్యూనిటీ పెంచుకోవాలని ఈ ఆకుల కషాయం తీసుకోండి. ఈవెన్ న్యూమోనియా, బ్రాంకైటిస్, ఆస్తమా వీటిని కూడా తగ్గిస్తుంది ఇది. కాబట్టి ఒక మొక్క, కొంతమంది చెవుపోటు వస్తూ ఉంటుంది, అన్ని టెస్టులు చేయించానండి, స్కానింగ్ తీయించాను, తగ్గట్లేదన్న. అట్లాంటప్పుడు ఈ ఆకుని కషాయం తీసి రసం తీసి ఓ రెండు చుక్కలు వేయండి చెవులో, దాదాపు తగ్గుతుంది మీకు చెవుపోటు. ఇలా అనేక ఉపయోగాలు ఉన్నాయి దీంతో. ఇప్పుడు మీరు మీరు ఇప్పుడు కుప్పెంట మొక్క అంట అని పల్లెటూరులో ఉన్న వాళ్ళని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని అడగండి. అడిగితే వీళ్ళతో నేను చెప్పినవి కాకుండా అంతకు మించి చెప్తారు దీని ఉపయోగాలు. అన్ని ఉపయోగాలు ఉంటాయి దీంతో. కాబట్టి ఈ మొక్క ఇది ఏదో పిచ్చి మొక్క అని తీసి పడేయకుండా దీంతో ఇన్ని వైద్య విధానాలు ఉన్నాయి కాబట్టి కాస్త ఉపయోగించుకోండి. అట్లనే మొక్కలు కనపడంగానే మొక్కలు పీకేయకండి. పీకేసి మీకు ఏదో అటం వచ్చినట్టుగా మొక్కలు పీకేస్తే పీకే అవతల పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ప్రతి మొక్కలోనూ దాదాపు వయ్యారి బామ అని మనకు మొక్క ఉంటుంది, అది అలాంటి మొక్కలు కొన్ని కాకుండా నైంటీ నైన్ పర్సెంట్ మొక్కలు మనకు చాలా ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి అలాంటి ఏదైనా మనకి పనికిరాని మొక్క ఉన్నది, దీనివల్ల మనకి చెడు జరుగుతుంది అని అనుకుంటే ఏదో ఒక మొక్క అర ఒకటి అర మొక్కలు కాకుండా మనకి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఇంత ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి కాస్త మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి. నమస్తే అండి.